కానీ అమేజింగ్ థింగ్ ఏంటంటే మీరు ఎంత గలగలా అని మాట్లాడుతూ మీ ఎమోషన్స్తో టచ్లో ఉంటూ చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు ఉష గారు.
అవునండి.
చాలామందికి అది సాధ్యం కాదు, ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయాక డిప్రెస్ అయిపోతారు బాగా. అండ్ మీరు అన్నది డిప్రెషన్ is real అండి.
చాలా.
చాలా పిల్లల్ని అందులో అంట మీకు అందులో చాలా చిన్న చిన్న వయసులో పిల్లలు పుట్టేసి ఉంటారు.
చాలా. అవునండి.
అందుకనే మీరు ఇంత అంటే you're able to ఇంత ఎనర్జీతో మీరు ఇంకా కొనసాగుతున్నారు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కూడా.
అయింది. ఆ! అంటే యాక్చువల్‌గా ఏంటంటే చిన్న ఏజ్‌లో పెళ్ళయింది. ప్లస్ పిల్లలిద్దరూ కూడా స్కూల్‌కెళ్ళేవాళ్ళు కాదండి. వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉండేది. ఆస్మా ఉండేది.
ఇద్దరికి ఉండేదండి.
ఇద్దరికీనండి. ఇద్దరికీ ఉండేది. సో, అందుకనే నేనెప్పుడు స్కూల్‌కి పెద్దగా పంపించేదాన్ని కాదు. ఇయర్ ఫీజ్ కట్టేసేదాన్ని. ఇంట్లోనే ఉండి చదివిచ్చేదాన్ని. సో, నాకు రోజు ఇంట్లో ఉండటమే అలవాటండి. అసలు వాళ్ళు లేకుండా నేను ఏ రోజు కూడా లేను. అంటే డే టైమ్‌లో గూడానండి. డే టైమ్‌లో గూడా ఎప్పుడు లేననమాట. ఇంటికి తలుపేసుకోవటం అనేది తెలీదు నాకు. అంత ఎప్పుడు జనం వస్తుండేవాళ్ళు, ఎళ్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. అది వస్తుంది అని తెలుసు. కానీ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసి మనల్ని మనం అవ్వాలి అంటే గనక కొంచెం టైం అయితే పడుతుంది. నా లైఫ్ టర్న్ అయిపోయింది. సో, ఆయనకి ఆ భూవరాహ స్వామికి కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఏమైందండి?
అంటే అసలు నేను అక్కడికెళ్ళేటప్పుడు కూడా నాకు కొంచెం కాలు లిగమెంట్ అయిందండి. దానివల్ల కూడాను నేను ఏదో కొంచెం సైట్ డిస్ప్యూట్ ఉందని చెప్పేసి ఎవరో చెప్పారు. ఆ భూవరాహ స్వామి టెంపుల్‌కెళ్తే క్లియర్ అవుతాయని. దానికోసం వెళ్ళాను. వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు అక్కడ పంతులు గారు చెప్పారు. ఏదన్నా అనుకుని 7 వారాలు వస్తే గనక మనం ఏ వారం అయినానండి. అంటే సోమవారం వెళ్తే సోమవారం, మంగళవారం వెళ్తే అలాగా 11 ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నది అవుతుంది అని చెప్పారు. నేను ఇంకేమి అప్పటికప్పుడే అనేసుకున్నాను. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రతి వారం వెళ్ళాలంటే చాలా కష్టం అని కూడా నాకేమి థాట్ అంటే నేను అనుకున్న తర్వాత నేను చెప్తే మా హస్బెండ్, ఉషా ఎట్లా అనుకుంటావు రోజు వారం వారం రావాలంటే, మీరు వస్తే రండి లేకపోతే నేను వెళ్తా, నేను మీ గురించి మొక్కుకోలే, నేను అనుకున్నా మీరు వస్తారని అనుకోలేదన్న. అప్పుడు నేను వెళ్ళినప్పుడు అసలు నడవలేని పరిస్థితి అండి నిజంగా. తర్వాత అక్కడ పంతులు గారు కూడా చూసి వాళ్ళది ఏదో ట్రీట్మెంట్ ఉంది అక్కడ అని చెప్పేసి అక్కడ తీసుకోండి అని కూడా అన్నారు. అట్లా ఒక 3 వీక్స్ అట్లా కుంటుతూనే వెళ్ళాను. కారులో కూడా పడుకునే వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడు ఎలా అయిపోయిందో తెలియదని మామూలుగా నడిచాను.
ఆహా.
అసలు నాకు తెలీదు అది క్యూర్ అయిపోయింది అన్న విషయం కూడా నేను మర్చిపోయాను అనమాట. ఆ టైంలోనే నాకు ఈ థాట్ వచ్చిందండి. ఇది సైట్ చూడటము, ఇలా పెట్టుకోవాలనుకోవటము, అందరూ యాక్సెప్ట్ చేయటము, అదంతా ఏంటంటే కనుక అసలు మిరాకిల్. అప్పుడు దాకా నేను అంటే అసలు నా లైఫ్ చేంజ్ అనమాట అండి. సో మ్యాక్సిమం నేను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి ఎవ్రీ వీక్ నేను భూవరాహస్వామి టెంపుల్కి వెళ్తానండి. అది ఏ టైము ఇంకా అసలు ఏ పనన్నా ఉండనండి, ఏదన్నా ఉండనండి. అంటే ఒకసారి 7 సోమవారాలు అనుకుంటాను, ఒకసారి 7 మంగళవారాలు, ఒకసారి 7 బుధవారాలు, అట్లా ఏదైనా కానీ అట్లా.
ఇంకా ఆ రోజు ఏది 600 వెళ్ళిపోతారా?
అసలు మా హస్బెండ్ అంటారు, ఉషా ఇక్కడ బోల్డ్ పనులు ఉన్నాయి, ఎలా వెళ్తాం?
ఆయన ఇక్కడ ఉంటారు, మనం అక్కడికి వెళ్తాం. అది నా నమ్మకం.
అబ్బా!
అంతే. అందుకని ఏదైనా అవనియండి.
బాగా చెప్పారు.
ఇంకా నేను అది మొన్న మేము అలాగే ఒక 2 వీక్స్ బ్యాక్ మేము టెంపుల్కి వెళ్ళాము. కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి. ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ మనది జరిగింది. కొంచెం మన ఇంట్లోనే మనం ఏదన్నా ఉంటే కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది. ఇంట్లో ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో కానీ ఏదైనా అది తినకపోవచ్చు మనం, కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఏదైనా పాడైపోవటం ఎట్లా ఉంటుంది కదా. కొంచెం టెన్షన్ అయితే అనిపించింది. అంటే నేను ఎప్పటికప్పుడు కెమెరాలో చూస్తుంటా, మాట్లాడుతుంటా, చెప్తుంటాను, అన్నీ చేస్తుంటాను.
ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది ఫుడ్ రైడ్స్ హైదరాబాద్లో.
అవునండి, అవును.
అవును.
అది చెప్తూనే ఉంటాను, అన్నీ చేస్తూనే ఉంటాను, అరుస్తుంటాను. అంటే ఇప్పుడు ఇలాంటి గలగల అన్నారు కదా, నాలో ఇంకో రూపం ఉంది. అది అది మా
అమ్మవారి శాంత రూపంతో పాటు ఉగ్రరూపం కూడా ఉందన్నమాట.
అది ఉంటుందండి. ఇంకా అరుస్తుంటా అన్నీ అవుతుంటే తర్వాత ఇమ్మన్నాను, ఫోన్ ఇమ్మన్నాను మా మేనేజర్ అయితే ఆవిడ ఒకటే అన్నారు, మీరేం టెన్షన్ పడొద్దండి, మీరు మామూలుగానే, ఎందుకంటే నేను ఇంత కూల్గా ఉండను, నేను చాలా సీరియస్గా ఉంటాను, ఇక్కడ ఏమీ లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. అది కూడా చిన్న చిన్నవి అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా ఏంటంటే ఏ తెచ్చుకున్నా మార్నింగ్ మార్నింగ్ తెస్తామండి, ఈవినింగ్ ఈవినింగ్ తెస్తాను. నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ అయితే రోజుకు ఒకసారి తెప్పిస్తాను. నాన్ వెజ్ అయితే మార్నింగ్, ఆఫ్టర్నూను, ఈవినింగ్ కూడా తెప్పిస్తాను. సో నేను దాని మీద డేట్ వేయను, ఎందుకంటే అది అయిపోతుంది కదా, అందుకని వేయలేదు. అందుకని ఆవిడ ఏం చెప్పారంటే కంపల్సరీగా డేట్ వేయాలని చెప్పారు. అదొకటి మనం ఫాలో అవుతున్నాం అండి. ఇంకా అంతకు మించి బై గాడ్స్ గ్రేస్ అంతా మంచిగా జరిగింది.
అంతా చక్కగా జరిగింది.
సో అది దేవుడి దయ. మా వాళ్ళు కూడా చెప్పారంట, వాళ్ళు కూడా ముందు ఏదన్నా ఉంటే కనుక మా మేడం చంపేస్తారు మమ్మల్ని, అందుకని మేము చాలా జాగ్రత్తగా ఉంటామని వాళ్ళు కూడా చెప్పారంటండి. అది
సో ఇప్పుడు రోజు వెళ్ళి అక్కడే ఉంటారా మీరు?
రోజు రోజు అంటే టైం బట్టండి.
రెస్టారెంట్కి వెళ్ళిపోయి ఉంటారు.
ఒకసారి అంటే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఫోన్ కాల్స్ అన్నీ 6 o'clock start.
Menu ఒకటే ఉంటుంది కదా, మారుతుందా మెనూ కార్డులో?
మెనూ అంటే కొంచెం స్పెషల్ ఐటమ్స్ ఉంటాయండి.
Special items.
Menu card ఉంటుందండి. డైలీ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
సంక్రాంతికి మరి
సంక్రాంతికి మన అంతా ఇక్కడంతా ఖాళీ అయిపోయి ఆంధ్ర వెళ్ళిపోతారు కదా, సో మిగతా పండగలు అప్పుడైతే స్పెషల్స్ ఉంటాయి.
చక్కెర పొంగలు.
ఈ సంక్రాంతికి నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు, ఎందుకంటే లాస్ట్ సంక్రాంతికి అయితే క్లోజ్ చేశానండి, భోగి ఉంది. కాకపోతే అప్పుడు కూడా మనకి చాలా ఫోన్ కాల్స్, చాలా మంది వచ్చి వెళ్ళిపోయారంట. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను లాస్ట్ సంక్రాంతి నుంచి ఇప్పుడు వరకు ఒక రోజు కూడా క్లోజ్ చేయలేదు. సో 365 డేస్ ఓపెన్ అయితే ఉంటుంది. ఈ సంక్రాంతికి ఏంటి అనేది ఇంకా డిసైడ్ చేయలేదు, ఇంకా అనుకోలేదండి అది.
ఇంకా అనుకోవాలి అంతే. పండగ ఎలా చేసుకుంటారు మీరు ఉష గారు?
అన్ని పండుగలు చేస్తామండి. మన ఉషా ముల్పూరిస్ కిచెన్లో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరూ మామూలుగా హిందూస్ ఉన్నారు. సో ప్రతి పండగ సెలబ్రేషన్ చేసుకుంటాము, చాలా హ్యాపీగా రోజు స్పెషల్స్ చేసుకుంటాం అంతా అనమాట అండి. అందరూ కూడా నా స్టాఫ్ అంతా కూడా నా పిల్లల్లాగానేనండి. అంటే వాళ్ళు తప్పులు చేస్తారు, మళ్ళీ వాళ్ళకే తెలుసు తిడుతుంది అమ్మ తిడుతుంది అని, అమ్మ అనే అంటారు ఎక్కువ మంది.
మళ్ళీ తర్వాత ఆ తప్పు అవ్వంగానే మళ్ళీ మామూలైపోతాను. సో, వాళ్ళందరూ వచ్చి నా దగ్గర గారాబం పోతుంటారు. అంటే వాళ్ళకి తెలుసు ఎమోషనల్‌గా నన్ను లాక్ చేయొచ్చని. మా వాళ్ళు చాలా తెలివైనోళ్ళు.
ఆహా! అంతే.
<laughs> సో, పిల్లలకి తెలుస్తది కదా! అమ్మ ఎక్కడైతే మోల్డ్ అవుద్ది అనేది ఆళ్ళకి కూడా తెలుసనమాట. అదొకటి. అన్నిటికంటే ఇంకా హ్యాపీయెస్ట్ థింగ్ అంటే నేను కిచెన్ నుంచి బయటకొస్తే, వెళ్తుంటే అది మధ్యాహ్నం 4 అవని, 5 అవని అందరూ బయటకొస్తారు. అప్పుడొచ్చి వాళ్ళ కోరికలు ఏదో ఒకటి చెప్తా ఉంటారు. లేకపోతే వెళ్ళేదాకా సాగనంపుతారు. రాత్రి 12, 1 గంటకి వెళ్ళేటప్పుడు కూడా అందరూ వస్తారు. సో, ఇప్పుడు దాకా నా పిల్లలతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అంతా ఉన్న అనుబంధం ఇప్పుడు వీళ్ళంతా నాకు ఒక ఫ్యామిలీ అయిపోయారు.
ఈ స్టాఫ్‌తో అయిపోయారు.
అంటే అలా వెళ్తుంటే వాళ్ళందరూ అలా ఉంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటది. నిజంగా భగవంతుడిచ్చిన వరం అనిపిస్తుంటది. అందరూ చాలా హార్ట్‌ఫుల్‌గా ఉంటారు. వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళకి చాలా ఆఫర్స్ వచ్చినాయి. ఎందుకంటే ఉషా ముల్పూరిస్ కిచెన్ సక్సెస్ అయిందని చాలా ఆఫర్స్ వచ్చినాయి. నాకన్నా డబుల్ శాలరీ ఇస్తానని కూడా వచ్చారు. కానీ వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళు కూడా నాకు చెప్పలేదు. ఎవరైతే ఆఫర్ చేశారో వాళ్ళ ద్వారా నాకు తెలిసింది. నేను అడిగాను. ఏంటంటే, ఏముంది మేడం, చెప్పేదేముంది, మంది ఇదే కదా, దానికి ప్రత్యేకించి చెప్పేదేముంది అన్న వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి.
మీ ప్రేమంతా మీ కళ్ళలో కనిపిస్తోంది.
అది నాకు ఏదన్నా బాధ్యత ఉంది అంటే వాళ్ళకి నేను కంపల్సరీగా భగవంతుడు నన్ను కనికరిస్తే నేను వాళ్ళకి చాలా చాలా చేయాలని అయితే చాలా ఉందండి.
కళ్ళ నీళ్లు తిరుగుతున్నాయి. ఏదైనా చేయాలని. అయ్యో! మీరు బంగారంలా చేస్తారు కూడా.
అదే. చాలా. ఎందుకంటే చాలా బాగుంటారండి అందరూ. ఒకళ్ళు కాదు, వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఒంట్లో బాగాలేదనో వాళ్ళ పేరెంట్స్కి బాగాలేదనో వెళ్తారు. మళ్ళీ 1 మంత్కి మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఇప్పుడు దాకా ఎవ్వరూ కూడా వెళ్ళిపోయిన వాళ్ళు లేరండి.
మిమ్మల్ని విడిచి వెళ్ళలేదు.
అంత ఇదిగా అందుకని సో నాకు నన్ను కట్టుబడేశారు వాళ్ళ ప్రేమతోటి.
మీ ప్రేమ కట్టిపడేస్తుంది వాళ్ళని. సో, అయితే మరి ఇంట్లో వంటలు అవుతాయా మరి? రెస్టారెంట్ నడుస్తుంది కాబట్టి ఇంట్లో వంట వేరా?
కంపల్సరీగా అండి. మా హస్బెండ్కి ఇన్ని సంవత్సరాల్లో మళ్ళీ నా చేతి వంటే తినాలి.
ఓహో!
రోజు పొద్దున్నే ఒక 2-3 కూరలు చేయాల్సిందే, తినాల్సిందే. ఇంకా ఆయనకి అదొక ఫీలింగో ఏమో తెలియదు. ఇక్కడ తినండి అని అన్నా కానీ ఇంకా కాదు, మళ్ళీ నేనే వండాలి అంటాను. అందుకే నేనే వండుతాను, మ్యాక్సిమం వండుతాను.
అంతే కదా! అంతే.
ఎప్పుడన్నా క్యాటరింగ్స్ అవన్నీ హడావుడి ఉండి అలా ఉంటే ఎప్పుడన్నా తప్పితే మ్యాక్సిమం.
శౌర్య రెస్టారెంట్‌కి వచ్చినప్పుడు ఏం తింటారు?
శౌర్య రెస్టారెంట్లో ఇప్పుడు దాకా ఏం తినలేదండి, ఎక్కువగా రాడు. ఎందుకంటే అంటే తనేమంటాడంటే అందరూ డిస్టర్బ్ అయిపోతారు, అందరూ ఫుడ్ తినకుండా వచ్చి ఫోటోలు దిగటము అట్లా ఉంటుంది కదా.
గుర్తుపట్టేస్తారు అందరని.
అందుకు ఫస్ట్లో ఒక 2-3 టైమ్స్ వచ్చాడు, మళ్ళీ మొన్న వచ్చాడు. ఇంటికే వస్తాడు. ఇంట్లో అయినా ఇప్పుడు డైట్ అయిపోయింది కదా బాగాను, కాకపోతే అప్పుడు మళ్ళీ నేనే వండి పెడతాను ఇంట్లోనే.
కానీ హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటాను.
హ్మ్. సో, మరి ఇప్పుడు అంటే ఈ స్కీమ్ ఆఫ్ థింగ్స్‌లో మీకు ఇలా రెస్టారెంట్ ఎక్స్‌పాన్షన్ అవుతున్నప్పుడు మరి సినిమా ప్రొడక్షను?
సినిమా ప్రొడక్షన్ అనేది ప్రస్తుతానికి అంటే స్టోరీస్ అయితే వస్తున్నాయండి.
మా హస్బెండ్ వింటున్నారు. బాగా నచ్చి చేయాలనుకుంటే అప్పుడు అది భగవంతుడు ఏం ఆయన ఇదితో తప్పితే మనకి ఇప్పుడేం పెద్ద ఐడియా అయితే లేదండి.
ప్రొడక్షన్.
చూస్తూనే ఉన్నాం కదండి, ఇప్పుడు సినిమాలు అనేది చాలా కష్టంగా ఉంది. అంటే ఏ సినిమా ఆడుతుందో తెలియట్లేదు.
అవును.
సో ప్రశాంతంగా హ్యాపీగా నన్ను ఇష్టపడి చక్కగా నా ఫుడ్ ఇష్టపడి ఉన్న వాళ్ళ ఇది వదిలేసుకుని అంత కష్టంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. నచ్చితే ఫ్యూచర్లో చేయొచ్చు. అదే ఇప్పుడైతే నాకైతే మాత్రం నా గోల్ అయితే మాత్రం ఇది ఎంతవరకు ఎక్స్పాన్షన్ చేయగలిగితే అంతవరకు ఎక్స్పాన్షన్ చేయాలి.
సో
అలాగే నా డ్రీమ్ ఏంటంటే కనుక సీనియర్ సిటిజన్స్ ఒక ఆర్ఫనేజ్ అంటే ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ ఆర్ఫనేజ్ పక్కనే పెడితే పిల్లలకి ఏదన్నా అయితే మనం చూసుకునేటట్లయినా చాలామంది నేను అనగానే అబ్బా మేముంటాం మేముంటాం సీనియర్ సిటిజన్స్కి వచ్చి అక్కడ అంటే అందరూ నా ఫ్రెండ్సేనండి.
వాళ్ళ కోసం.
మళ్ళీ ఎవరో అంటే ఎవరి కాళ్ళు ఏంటంటే అందరికీ పిల్లలు బాధ్యతలు అయిపోతే తర్వాత ఎలా ఉంటాము, అందుకని అందరం కలిసి అట్లా ఉంటే బాగుంటుందని. అది వేరే తప్పు కాదు యాక్చువల్గా, మన అమ్మల తరంలో అది తప్పు అనుకోవచ్చు.
అవును.
కానీ ఇప్పుడైతే ఏంటంటే కనుక అది కూడా ఒక కమ్యూనిటీ. ఇప్పుడు మనం అపార్ట్మెంట్లో ఎట్లా ఉంటామో అది కూడా ఒక అపార్ట్మెంట్లో ఉండటమే.
అంతే అంతే. లేదండి, చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు కూడా దట్ వాళ్ళ ఫ్యూచర్కి వాళ్ళకు ఉండడానికి కావాల్సిన ఒక మంచి కంఫర్టబుల్ హోమ్ చూసేసుకుని రిటైర్మెంట్ తర్వాత వెళ్ళిపోదామని.
అవును, అది బెటర్ కదండి.
కాబట్టి అది తప్పేమీ లేదు మీరు అన్నట్టు.
అదే అదే అందుకని ఇది
అయితే మీలాగా బీభత్సమైన ప్రాక్టికాలిటీ, ఒక ఫిలసాఫికల్ అవుట్లుక్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు ఉష గారు. మామూలుగా అందులో మీరు సంప్రదాయంగా పెరిగారు కాబట్టి దాదాపు అందరూ పిల్లలు, మనవలు, తర్వాత వాళ్ళు చూసుకోవాలి, కలిసి ఉండాలి, ఇలాంటివన్నీ చాలా పెట్టేసుకుని మనకి మనం బంధనాలు వేసేసుకుంటాం.
అంటే అది ఎవరి అభిప్రాయం వాళ్ళది కదండి.
ఆ తప్పు లేదు, అలా అని తప్పని కాదు అలాగా.
అదే
బట్ మీరు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది.
అదే
అంటే మీరు ఎలా అయితే మీ టైంని చక్కగా ఒక డైరెక్షన్లో పెట్టాలని డిసైడ్ అయ్యారు.
అదే అంటే నాకెప్పుడు ఏమనిపిస్తుంది అంటేనండి, మన అవసరం ఉన్నప్పుడు ఎవరికైనా అది నేను మన అవసరం లేనప్పుడు నేను ఫంక్షన్ పిలిచినా పెద్దగా వెళ్ళనండి ఎవరి దగ్గరికైనా, చాలా తక్కువ. కానీ నా అవసరం ఉందని వాళ్ళు చెప్పినప్పుడు అది మిడ్ నైట్ అయినా కానీ నేను వెళ్తానండి. అంటే అప్పుడు మన ప్రెజెన్స్ ఉండాలి. ఇప్పుడు ఫంక్షన్ అంటే ఒక హ్యాపీనెస్ అంటే ఓకే కుదిరితే వెళ్తా, అది వేరే విషయం. లేకపోతే అంతమందిలో ఒక 1000 మందిలో మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రాబ్లం లేదు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం చేయాలి అనేది నా ఫస్ట్ నుంచి ఉన్న ఇదండి.
అవును.
సో అందుకని నాకు ఇట్లా ప్రాక్టికల్గా అనేది అలవాటు అయ్యిందో మరి ఏమో తెలీదు.
సో అయితే ముందు ముందు ఉష గారిని అనేక రెస్టారెంట్స్లో, అనేక మంచి మంచి సక్సెస్ఫుల్ వెంచర్స్లో అయితే చూడబోతున్నాం. మీరు మీ ఫ్యాషన్ స్టేట్మెంట్ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉంది. మీరు షాపరా? మంచి ఎక్కువ షాపింగ్ చేస్తారా?
షాపింగ్ అంటే చేస్తానండి. అంటే ఎక్కువ షాపింగ్ అనేది ఏమి ఉండదు.
వెళ్ళినప్పుడు అంతే, ప్రత్యేకించి కొనాలి అని వెళ్ళను. ఎప్పుడన్నా కావాలనుకుంటే వెళ్తాను. లేకపోతే ఫ్రెండ్స్‌తో వెళ్ళినప్పుడు వెళ్తాను. అంతేనండి.
సో అబ్బాయిలిద్దరికి మీకు ఆడపిల్ల
నాకు అదొకటి మీరు చెప్పినట్టు ఏంటంటే నాకు బాగా బొటిక్ పెట్టాలని <laughs>
బొటిక్ <laughs> నాకు అనిపిస్తా, నాకు మీ బొటిక్ నాకు మీకంటే ముందు కనిపించింది.
అది యాక్చువల్‌గా మీకు నేను బొటిక్ పెడదామని కూడా నేను తీసుకున్నాను.
<laughs>
రెంట్‌కి అదంతాను. అప్పుడే నాకు లిగమెంట్ టేర్ అయింది.
అయ్యో!
సో, అందుకని అప్పుడు అసలు మిషన్స్ కొన్నాను. అంత మగ్గం వాళ్ళని టైలర్స్‌ని అందరినీ మాట్లాడి అన్నీ చేశాను. అంత వర్క్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఆ టైంలో అప్పుడు అది క్విట్ చేశాను. ఇప్పుడు మన దగ్గరికొచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు. మీరు ఎక్కడ కొంటారు? ఎక్కడ బావుంటాయి? మీదేంటి? మీరు పెట్టొచ్చు కదా! అని అడుగుతుంటారు. అది కూడా ఉంది. చూడాలి. కాకపోతే ముందు ఈ రెస్టారెంట్ వచ్చినోళ్ళందరూ పెద్ద అంటే ఇప్పుడు మా హరీష్ శంకర్ గారొచ్చారు. ఆయన చెప్పారు యాక్చువల్‌గాను, నేను డైట్‌లో ఉన్నాను. మీ దగ్గరికొచ్చిన తర్వాత ఇప్పుడు నేను 2 డేస్ ఫుడ్డు ఏం పూర్తిగా మానేయాలని. అట్లా మన దగ్గరికి జూనియర్ ఎన్టీఆర్ గారు తెప్పించుకుంటారు.
వచ్చారా?
ఆ! ఆయన తెప్పించుకుంటున్నారు. అట్లాగే ఉపాసన గారు, రామ్ చరణ్ గారికి మొన్న ఇది mutton cooker pulao కుక్కర్లతోటే పంపించానండి.
ఏం తెప్పించుకుంటారు? సో that
రామ్ చరణ్ గారు కూడా మన రాజమండ్రి ఈ ప్రీ రిలీజ్ ఉంది కదా! ఆయన వచ్చేటప్పుడు కావాలని చెప్పేసి తీసుకెళ్లారు. అట్లా డైరెక్టర్ బుచ్చిబాబు గారు, ఇంకా ఎస్‌వి కృష్ణారెడ్డి గారు, మొన్న కోదండరామరెడ్డి గారు వచ్చారు. అట్లా చాలామంది బాబీ గారు అందరూ అందరూ వస్తూ ఉంటారు. ఇంకా కాకపోతే ఏంటంటే మంది ఈ యాంబియన్స్ ఇదంతా కొంచెం ఇబ్బంది వలన అందరూ ఎక్కువ తెప్పించుకుంటారు అంతానండి.
తెప్పించుకుంటారు. అవును.
మొన్న మైత్రి రవి గారికి కూడా పంపించాము. <chuckles> అది. అంటే ఇంతమంది కి నేను మంచి ఫుడ్ పెడుతున్నాను అనే హ్యాపీనెస్ అయితే చాలా ఉందండి.
సో కొడుకులు ఇద్దరు అమ్మని చూసి మురిసిపోతారా?
ఆ! మురిసిపోతారా అంటే శౌర్య ఫస్ట్ ఫోన్ చేయంగానే అడుగుతాడు. అమ్మ ఎలా ఉన్నావు? హెల్త్ ఎలా ఉంది? ఫస్ట్ ఈ 2 అడుగుతాడు. జాగ్రత్త. నువ్వు పని చేయట్లేదు కదా! నువ్వు అంటే తను ఫస్ట్ చెప్పాడనమాట. చెఫ్స్ తోటే వర్క్ చేయించుకో, నువ్వు చెయ్యి మాకు అని. అదొకటి అడుగుతాడు మా. అడిగిన తర్వాత అమ్మ ఎలా ఉంది? బిజినెస్ ఎలా ఉంది? అంత బాగా అడుగుతాడు. నా పెద్ద కొడుకు అలా ఏమి హెల్త్ ఎలా ఉంది ఏమి అడగడండి. వాడి గోల, వాళ్ళ అమ్మాయి గోల ఆడిది చెప్తుంటాడు.
చెప్పుకోవడం అంటే అటే.
ఎప్పుడన్నా నాకు బాగోకపోతే బాగాలేదురా అంటే, అవునా ఎందుకు బాగాలేదు నీకు అంటుంటాడనమాట. ఆడొక ఫన్నీ థింగో ఏమో తెలీదు, ఎంతసేపు వాడి దాన్ని చూసుకుంటా ఉంటాడు అనమాట అండి.
అమ్మ మీద కాన్ఫిడెన్స్ అది. అమ్మ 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 బాగానే ఉంటుందిలే అని.
మీరు చెప్పింది 100% అండి. నువ్వు ఏదైనా చేయగలవులే అంటుంటాడనమాట.
అంతే. అదే అదే.
అది కూడా ఉంది. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తే మాత్రం నువ్వు నన్ను బద్నాం చేయడానికే నువ్వు ఇంటర్వ్యూలు ఇస్తున్నావా అంటాడు.
ఇంతకీ మీరు ఎంత కోడళ్ళు అక్కడ అమెరికాలో ఇంకో చోట ఉన్నా కూడా మీరు అత్తగారి ఇది చూపించాలి కదా, మరి కోడల చేత వంట చేయించుకున్నారా లేదా?
నా దగ్గరికొస్తే నేనే వంట చేసి పెడతానండి.
కోడళ్ళిద్దరు అంతేనా? అమ్మ అయితే అమ్మ అండ్ మమ్మ, అమ్మ మమ్మ కాబట్టి మీరు వంట చేయించుకోరు.
ఆ! అమ్మేనండి. ఎందుకంటే ఇప్పుడు మన కూతుళ్ళున్నారనుకోండి, పుట్టింటికి ఇప్పుడు నేనున్నాను. ఎంతో ఇంత వంట చేసి, ఇంత చేసి, ఇంత చేస్తాను గదా! ఎళ్ళేటప్పుడు అనుకునే మా అమ్మాళ్ళ ఇంటికెళ్ళేటప్పుడు అనుకునేదాన్ని. ఏమైనా సరే అమ్మకు వండి పెట్టాలి. అసలు అమ్మ ఇప్పుడు దాకా కష్టపడుతుంది గదా అని. కానీ ఆ గుమ్మంలోకి వెళ్ళేటప్పుడే బాడీలో అంతా గూడా ఒక లేజినెస్ వచ్చేస్తదండి. అమ్మ దగ్గరికెళ్ళేటప్పుడు. ఏ రోజు వంట చేసి పెట్టలే మా అమ్మకి. మరి మా అమ్మ మాకు చేసి పెట్టింది. అట్లా మరి కూతుళ్ళు అట్లాగే ఇప్పుడు వాళ్ళు కూడా మన కూతుళ్ళే గదా!
అంతే, కూతురు అయిపోతుంది
అంతే గదా! అందుకని మొన్న వచ్చినప్పుడు కూడా నేను ఏమి అస్సలు వంటింట్లోకి కాదు కదా! ప్లేట్ కూడా తెమ్మను. నేనే తీసుకొచ్చి పెడతాను. అదే.
ఇద్దరికి కూడా.
నాకదే హ్యాపీ. అదే. నేను యూఎస్ ఎళ్ళినా గానీ నేనే వంట చేస్తాను. వాడు ఏదన్నా క్యాటరింగ్ అయన్నీ ఇస్తానన్నా గానీ వద్దంటాను. మనమే చేద్దాం అని చెప్పేసి దానికి పెద్ద ఫైట్ అయిపోతది. నువ్వు చెప్పింది ఇనవు అది ఇది అంటాడు. అదేంట్రా మీరు ఎలాగో క్యాటరింగ్ అందరూ నేనున్నప్పుడైనా నేను చేసి పెట్టాలి కదా అని మనం 50 ఒక 100 మెంబర్స్‌కైనా నేనే చేస్తాను. అది కూడా ఎక్కువ ఐటెమ్సే చేస్తాను అట్లా.
యూఎస్లో అండి చాలా వరకు అన్నీ అని చెప్పను కానీ మీకు తెలిసే ఉంటుంది, కేటరింగ్కి ఇస్తే విరక్తి వచ్చేస్తుంది జీవితం మీద.
అవునండి.
వంటలు రుచులు అసలు ఉప్పు కారాలు ఏమి ఉండవండి.
అవును. అదొకటేనండి. ప్లస్ ఒకటి అసలు ఆ రా మెటీరియలే సరిగ్గా ఉండదు.
అది కరెక్ట్ మెయిన్.
అది నాకే సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఇక్కడున్నంత టేస్ట్ అక్కడైతే ఉండదు.
కూరగాయలు అసలు
అస్సలు ఏంటో ఉంటది. కొంచెం మనం చేస్తాం కాబట్టి కొంచెం బెటర్‌గా ఉంటది. అదే అంటుంటాడు మా పెద్దాడనమాట. అమ్మ ఇక్కడ నువ్వొచ్చి ఎక్కువ అక్కర్లేదమ్మా. ఒక్క 2 కూరలు పెట్టుకుని నువ్వు ఇంట్లో పెట్టుకున్నా గానీ విపరీతమైన సేల్ వస్తదంటాడు.
అదే, అందుకనే మీకు ఆల్రెడీ మీ అవుట్లెట్ నాకు ఎయిర్పోర్ట్లో ఇక్కడ హైదరాబాద్లో కనిపిస్తుంది, చిన్న అవుట్లెట్ ఒకటి.
ఆ!
అది కాకుండా అమెరికాలో డాలస్లో కనిపిస్తుంది మీ రెస్టారెంట్.
ఓకే అండి.
సో ఈసారి వచ్చినప్పుడు
మీ మాట వలన, దేవుడి దయ వలన అయితే గనక మంచిది. అంటే అడిగారు యాక్చువల్‌గానంటే డల్లాస్‌లో ఆల్రెడీ రెస్టారెంట్ పెట్టినోళ్ళు మనల్ని అడిగారు. మీ కుక్కర్ పలావ్ రెసిపీ మాకు చెప్తారా? మీరు పార్ట్నర్‌గా ఉంటారా అని. నాకప్పుడే అంత తొందరగా అంటే గబగబా పరిగెత్తే కంటే కూడా ముందు ఇక్కడ సక్సెస్ అయిందా? మనం ఎక్కడున్నా అది పర్ఫెక్ట్‌గా జరుగుతుంది అనేటట్లుగా ఉంటేనే మనం చెయ్యాలి.
నెక్స్ట్ స్టెప్కి
అంతేగాని ఆఫర్స్ వచ్చేసినాయి కదా అని గబగబ గబా ఒక 4, 5 పెట్టేద్దాము అనేది లేదు. అంటే ఇక్కడ ట్రైనింగ్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ జరుగుతుందండి. 6 మంత్స్ నుంచి మళ్ళీ నేను కంటిన్యూగా ఇంకో బ్రాంచ్‌కి ఇంకా మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాను. అంటే మళ్ళీ ఇంకో చోట పెట్టడానికి అట్లాగా. బాగా పర్ఫెక్ట్‌గా ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడ అంటే ఇక్కడ టేస్టు ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్‌లో బావుంది. సెకండ్ బ్రాంచ్‌లో తగ్గింది. అట్లా మనకు రాకూడదు.
అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఆ! అందుకని దాంతోటేంటంటే చాలా వర్క్ చేస్తున్నానండి.
అన్ని కొలతలన్నీ పర్ఫెక్ట్ అయితే అది మీరు అన్ని టైం టెస్టెడ్ రెసిపీస్ అన్నీ.
ఆ! పర్ఫెక్ట్ అండి. పర్ఫెక్ట్. పర్ఫెక్టు. నాకు దొరికిన చెఫ్స్ కూడా ప్రతి వాళ్ళు కూడా పర్ఫెక్ట్ దింపుతారండి. అది గ్రేట్ అనమాటండి. ఎందుకంటే నేనే దింపగలనో లేదో నాకు డౌట్ వస్తూ ఉంటది. అంటే ఇప్పుడు మీరు నాకేమన్నా చెప్పారనుకోండి, మర్చిపోయాను మీరు చెన్నై కదా! మీ సాంబార్ రెసిపీ అడుగుదాం అనుకుంటున్నాను.
అబ్బో
<laughs> మీరు బాగా వంట చేస్తారని నాకు తెలుసు.
తప్పకుండా. సాంబార్ వంట అంటే బాగా చేస్తానులే తెలియదు కానీ ఎక్కువ చేస్తాను, ఇష్టంగా చేస్తాను చాలా వంట.
ఇష్టంగా చేసినప్పుడు చాలా బావుంటది.
ఎక్కడైనా మీకు ఒక కన్ఫెషన్ అండి, నాకు ఎంతో కాలం ఒక చిన్న రెస్టారెంట్ పెట్టాలని చాలా కోరిక ఉండేది.
అది మాత్రం.
కాబట్టి మిమ్మల్ని అందుకే నేను అంత మురిసిపోయి ముచ్చటపడి మీతో మాట్లాడుతుంటే నాకు అన్నీ నా డ్రీమ్ ఇలా చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది.
అదే. ఓకే. ఓకే అండి.
అంటే వంట అంత ఇష్టం అనమాట.
అదే అండి.
కానీ యా తప్పకుండా ఒకరోజు
అందుకని నాకు కంపల్సరీగా మీ సాంబారు పెడితే మీ ద్వారా నా దగ్గరికొచ్చే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్వప్న గారి సాంబార్ రైస్ అని పేరు కూడా పెడతానండి.
రెసిపీ. ఓ తప్పకుండా, ఇది బాగుంది,
<laughs> అది అదే మెనూలో కూడా నేను పెడతాను. స్వప్న గారు సాంబార్ రైస్ అని చెప్తాను.
సూపర్, తప్పకుండా
మీరు మంచి నాకు నేర్పితే గనక, అదే చెప్తున్నా. మీరు నేర్పితే నేను యాజ్ it ఈస్‌గా మీలా చేయగలనో లేదో నాకు తెలీదు. కానీ ట్రై చేస్తాను. మా చెఫ్స్ నేను చెప్పింది చెప్పినట్టు ప్రింట్ పర్ఫెక్ట్‌గా చేస్తారు.
పర్ఫెక్ట్గా చేసేస్తారు. వచ్చి ఒకరోజు మీ రెసిపీలు కూడా మేము ఏమన్నా నేర్చుకుని.
కంపల్సరీగా మీరందరూ రావాలి. మీరందరూ రావాలి. మా చెఫ్స్‌కి ఇప్పుడు ఎలా అలవాటయిపోయిందంటే, నేనేదన్నా నోటితోటి అంటే మేడంకి ఏది ఇష్టం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు నేను చెప్పగానే వెంటనే యాజ్ it is నేను ఇంక అసలు వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా గానీ ప్రతిదీ బావుంది అని చెప్పాలంటే వాళ్ళేం ఫీల్ అవుతారా? నేనేంటా అని ఏది చేసినా నాకు నచ్చుతుందండి.
హ్మ్.
ఆళ్ళంత బాగా చేస్తున్నారు. ఇంక వాళ్ళు బావుంది అంటే, మేడం మీకు నచ్చితే కంపల్సరీగా సక్సెస్ అవుద్ది మేడం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నాకు నచ్చటం అనేది చాలా కష్టం.
హ్మ్.
మా హస్బెండ్ మేము బయటికి ఎక్కడికన్నా వెళ్తాము, లేకపోతే ఎక్కడైనా గానీ ఏదన్నా అంటే ఫస్ట్ ఫస్ట్ తీసుకొస్తారు. తీసుకొచ్చి నీకు నచ్చదులే కానీ తెచ్చాను అంటారు.
హ్మ్.
అంటే నాకు గబ్బాలు నచ్చదు అని. కానీ నాకు నచ్చింది అంటే ఎవరికైనా నచ్చుద్ది.
హ్మ్.
నాకు చాలా లిమిటెడ్‌గా ఉంటదనమాట. సో, మా చెఫ్స్ అందరూ కూడా అలవాటు పడిపోయారు నాకు.
హ్మ్.
అందుకని కొత్త కొత్తవి చేస్తూనే ఉంటున్నారు.
హ్మ్.
అంటే మనకి రిపీట్ యాక్చువల్‌గా చెప్పాలంటే ఒక్కొక్కళ్ళు 100 టైమ్స్ వచ్చినోళ్ళు కూడా ఉన్నారండి.
బా!
నాకే అసలు వాళ్ళ దగ్గరికెళ్తే నేనే చేతులెత్తి వాళ్ళకి నమస్కారం చెప్పాలనిపిస్తదండి. వాళ్ళు నాకు చిన్న పిల్లలవుతారు, పెద్దాళ్ళవుతారు. అసలు అన్నిటికంటే ఎట్లా అంటే మొన్నటికి మొన్న కరెక్ట్‌గా నేను ఎంటర్ అవుతున్నాను. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఆంటీ కుక్కర్ పలావ్ మీది చాలా స్పెషల్ ఉందా ఆంటీ, చాలా బాగుందా ఆంటీ, మీ క్రిస్పీ చికెన్ బాగుందా ఆంటీ, మీ గోలీ సోడా కూడా బాగుందా అంటే, గోలీ సోడా నేను చేయలేదు నాన్న. అంటే పిల్లలు అంత ఎగ్జైట్మెంట్‌గా ఎంత వాడికి ఎంత 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటుంది. అట్లాగే ఇదేంటి ఒక రీసెంట్‌గా ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక నలుగురు జెంట్స్ వచ్చారు. నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్పారు, మేడం ఇది మేము నాలుగో రోజు ఐదో రోజు అదేంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది తనకి, మీ దగ్గర అయితే మాకు సేఫ్ అని చెప్పి మేము వచ్చి ఇక్కడ తింటున్నాం అన్నారు.
హ్మ్.
నిజంగా అండి వాళ్ళ నమ్మకానికి అంటే ఇట్లాంటివి చెప్పుకుంటే ఇంక ఇంటర్వ్యూ సరిపోదేమో, అట్లా అన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట అండి.
బా!
గ్రాండ్ మదర్స్ వాళ్ళ పిల్లల్ని యూఎస్ నుంచి తీసుకొచ్చి మన దగ్గరికి తీసుకొస్తారు. ఏంటంటే మీది హైజీనిక్ అని మీ దగ్గరికి వచ్చామని చెప్తారు. అలా అలా చెప్తున్న కొద్దీ నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతూ ఉంటుందన్నమాట.
బాగా పెరుగుతుంది. అవును.
అమ్మ ఎంతమంది నన్ను నమ్ముకుని వస్తున్నారు, ఎంత బాగుండాలి, ఎంత బాగుండాలి.
టేస్ట్ బాగుండాలి. దాంట్లో నేను ఒక్కొక్కసారి ఎక్కువైనా తక్కువైనా మా చెఫ్స్ని ఎప్పుడు ఏమన్ను, ఎందుకంటే మనమే రోజు చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ ఉప్పు తక్కువ అట్లా అవుతుంది. అది చాలా తక్కువ. హైజీనిక్ ఉండాలి. ఏది కూడా క్లోజింగ్ స్టాకు 2 కేజీలు మించి ఉండకూడదు. 2 కేజీస్ అంటే బఫర్ పెట్టుకోవాలి, అది రేపు పొద్దున్నకి అయిపోతుంది. అది కూడా నేను ఈవినింగ్ 7కి అట్లా శాలరీలు కట్టు. ఇట్లాంటి విషయాల్లో మాత్రం చాలా కట్ త్రోట్గా ఉంటాను అనమాట. ఎందుకంటే మన కోసం మనల్ని నమ్ముకుని ఇంత వస్తున్నప్పుడు మనం ఎంత హైజీనిక్గా ఇవ్వాలి.
అంతే కదా.
బాగోపోతే వద్దు. మనం అంటే కర్డ్ రైస్ కూడానండి అయిపోద్ది. మన ఏంటి ఏదన్నా మిగిలిందని ఉంచుతారు, సమస్య లేదు, స్టాఫ్ పెట్టండి. అంతేగాని ఏదన్నా మిగిలిందని మరుసటి రోజు అని కానీ లేకపోతే పొద్దున మిగిలింది సాయంకాలానికి కానీ పెట్టడానికి లేదు.
ఏం చేస్తారు ఫుడ్ అంతా మిగిలితే?
స్టాఫ్ ఉంటారు కదండి, స్టాఫ్ ఉంటారు కదా.
స్టాఫ్కి సరిపోతుంది. కానీ ఎవరికి అంటే బయట చాలామంది ఇక్కడ అనాథాశ్రమాల్లో అలా పంపిస్తారు.
అంటే మీరు చెప్పింది వాల్యుబుల్ పాయింట్ అండి. నాకు నేను ఫస్ట్ నుంచి నమ్మేది ఏంటంటేనండి, పెడతాను, పెట్టనని కాదు. మన దగ్గరున్న వాళ్ళుని మనం తృప్తిగా చూసుకోవాలి కానీ ఎక్కడో 100 మందిని నేను చూసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అవును.
ఇంకా ఎక్కువ ఉంటే నేను పెట్టగలనేమో, కానీ ముందు నా దగ్గర ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి. కానీ ఇదే వీళ్ళందరినీ వదిలేసి నా కొండండ్రా నేను అక్కడ తీసుకెళ్ళి పెడతాను అంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. కాకపోతే ఈ మధ్య నేను అనుకుంది అది ఇంప్లిమెంట్ చేయాలి. మనం ఎలాగూ రెస్టారెంట్ ఉంది కాబట్టి కంపల్సరీగా ఏదన్నా ఒక డే పెట్టుకుని ఒకసారి బగారా రైస్, చికెన్ కర్రీ, లేకపోతే చికెన్ బిర్యానీ అట్లా ఏదైనా పెడదామనేది మాత్రం ఈ న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నానండి.
ఆలోచన ఉంది.
అది ఎందుకంటే ఎట్లాగూ మనం ప్రత్యేకించి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి అదొకటి చేద్దాం అనుకుంటున్నానండి.
తప్పకుండా మీకుండే క్లారిటీకి, మీకుండే ప్యాషన్కి, డ్రైవ్కి, మీకుండే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారు శ్రద్ధ అంటారు కదా, ఆ శ్రద్ధకి అన్నీ నెరవేరుతాయి ఉష గారు. సో మిమ్మల్ని చూస్తేనే మీట్ అవ్వడమే చాలా ఎనర్జెటిక్గా ఉంది మాకందరికీ కలవడం.
ఓకే. అదొకటి మీకు ఒకటి నేను చెప్పాలనుకుంటున్నాను. మా ఫ్రెండ్ I డ్రీమ్లో ఇంటర్వ్యూ అని మీ వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు నేను మా ఫ్రెండ్స్ దగ్గర, మా సిస్టర్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, I dream అయితే స్వప్న గారితో అయితేనే చేయించుకో అని.
అమ్మో.
చాలా అంతకు ముందు కూడా మీరు యుఎస్ వెళ్ళారు, అందుకని మనది పోస్ట్ పోన్ అయింది.
అవును అవునవును.
చాలా ఇదిగా అనమాట. మా ఫ్రెండ్, మా సిస్టర్ వాళ్ళ పాప వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే, I dream స్వప్న గారితో వెళ్ళు అని చెప్పారు. అదే మేము కూడా పోస్ట్ చేసాము. మీకు thanks చెప్తున్నాను నిజంగా, ఎందుకంటే నేను మీకు ఫ్యాన్ని.
అయ్యో చాలా thanks అండి.
మీ ఇంటర్వ్యూ కానీ, మీ క్లారిటీ కానీ, మీ నాలెడ్జ్ కానీ, మీ పాటలు కానీ అన్నీ కూడా నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని నేను ఫాలో అవుతూ ఉంటాను.
Thank you so much అండి. ఈసారి మీ రెస్టారెంట్కి వచ్చి పప్పుచారు అన్నం తిని నా కోసం తప్పకుండా వెజ్ కూడా ఉంటుందన్నారు కాబట్టి
తప్పనిసరిగా రావాలి, అందరూ రావాలి, మీ ఫ్యామిలీతో రండి. 100% అండి. వెజ్ ఉంటుంది, వెజ్ చీజ్ బాల్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది. బ్రాకలీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. బ్రాకలీ చాలామంది తినమంటారు, చెప్పిన తర్వాత తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ రిపీట్గా అదే తింటుంటారు. అంటే మీరు తిని చెప్పండి, నేను చెప్పడం కాదు, అది తప్పకుండా రావాలి.
అంతే, వెరీ సూన్ వస్తాం.